సఫిల్గూడ చెరువు చుట్టూ జంగిల్ క్లీనింగ్ చెట్ల కొట్టివేత పనులను పరిశీలించిన మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్. ఈ రోజు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ సఫిల్గూడ చెరువు దాదాపుగా 10 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన జంగిల్ క్లీనింగ్, పిచ్చి చెట్లు కొట్టివేత మరియు గుర్రపు డెక్క తీసివేత పనులను అధికారులతో కలిసి పరిశీలించడం జరిగినది. ఈ సందర్భంగా చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ పూర్తి స్థాయిలో నిర్మించడం ద్వారా చెరువును శుభ్రంగా పెట్టుకోవచ్చునని, తద్వారా గుర్రపు డెక్క దోమల సమస్య కూడా తగ్గుతుందని అన్నారు. ఈ సందర్భంగా చెరువులోకి డ్రైనేజీ వదులుతున్న వారిని చైతన్యపరచాలని, సావరేజ్ డైవర్షన్ చేపట్టాలని, చెరువు ఆక్రమణకు గురి కాకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో DE Mahesh, AE Naveen, Ramesh, J Sriram, Kiran, Gopal Singh, Advait Kumar, అలాగే వెంకటేష్, రామలక్ష్మణ్ స్వామి, క్రాంతి, సంతోష్, రవి తదితరులు పాల్గొన్నారు.
అన్న నమస్తే అన్న, చేసినాం.
అదే అక్కడ
ఈ సఫిల్గూడ జంగల్ క్లీనింగ్ చేస్తున్నా నా చెరువు మీద కటింగ్ చేపిస్తున్నా.
కలుపుకుంటే అసలే దోమలు ఎక్కువ ఇప్పటివరకు ఎట్లా అయిపోయింది, ఎవరు అడగారు చేయరు అన్న ఇది అయిపోయింది. అదే వాస్తవంగా డ్రైనేజ్ లేదంటే అనుకోవచ్చు.
అవును, ఏం చేసారు ఏమో తెలియదు మరి ఏమైంది?
డ్రైనేజ్ ఆల్రెడీ ముందు గల్లీకి ఉన్నప్పుడు మళ్ళా చెట్ల కొద్దిపెట్టడం ఆల్రెడీ శుభ్రం చేస్తా ఉంటే వదిలిపెడితే ఇంకేముంటే దోమలు రాకపోతే.
నేనైతే ఏం చేయలేదన్న, నాకేం పాపం తెలియదు, నాకైతే ఏం పాపం తెలియదు.
అదే అందుకే ఒకసారి మీటింగ్ చేసి
ఇంకా అంతా జరుగుతుంది ఏమంటున్నా ఏ సార్?
అంతే అంతే.
నేను ఎస్పీ నగర్ కానివ్వండి, బలరాం నగర్ కానివ్వండి, ఇది కానివ్వండి, అసలు డివిజన్లో జరుగుతున్న ప్రతి పని కూడా మా సోదరుడు రమేష్ అనేటువంటి ఒక డైనమిక్ వర్క్ ఇన్స్పెక్టర్ ఉండడం వల్లనే జరుగుతుంది అంతా కూడా. Is the leader. ప్రతి పనిని మమ్మల్ని ప్రోత్సహించి ఏ విధంగా చేయాలో చెప్తున్నటువంటి రమేష్కి అందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. చెప్పండి కొట్టండి.
ఇలాంటి
ఎంక్రోచ్మెంట్స్ కూడా అతి యాస్ ఫోటో కొట్టు.
ఫోటోనా?
ఎవరి ఫోన్ అది?